Welcome to VN Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న G+1 వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్ అండి. 150 గజాల west facing G+1. Main రోడ్కు చాలా దగ్గరలో ఉన్న ప్రాపర్టీ. ఎగ్జాక్ట్లీ మెయిన్ రోడ్ నుంచి మనకు 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి ఇంటి ముందు 25 ఫీట్ రోడ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఫిల్ అయిపోయాయి. మంచి ఫ్యామిలీస్ మధ్యలో ఉన్న ప్రాపర్టీ ఇది. మనకు కాలనీకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంటుంది. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్తో ఉన్న ప్రాపర్టీ అండి ఇది వచ్చేసి మనకు. లొకేషన్ చూసుకుంటే RL Nagar, Hyderabad. RL Nagar అనేది మనకు ఈసీఎల్ బస్ స్టాండ్ నుంచి 6 కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 9 నుంచి చూసుకుంటే 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి మనకు. స్టెప్స్ కింద కూడా మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. మంచి సెట్ బ్యాక్స్తో కట్టబడిన ఇల్లు అండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఇన్బుల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మెయిన్ డోర్ వుడ్ చూసుకుంటే టేక్ వుడ్తో ఉంటుందండి మనకి ఇదంతా కూడాను. అలాగే మెయిన్ డోర్ డిజైన్ చూసుకోవచ్చు. పార్కింగ్ ఏరియాలో కంప్లీట్గా టైల్స్ ఇవ్వడం జరుగుతుంది మనకు. తర్వాత ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వస్తే మార్బుల్స్ వాడడం జరిగిందండి. అలాగే అన్ని రూమ్లలో కూడా మనకు latest model fall ceiling provide చేస్తున్నారు. ఇంటి లోపల మంచి యూనిక్ కలర్స్ వాడడం జరిగింది. అలాగే మెయిన్ డోర్ చూసుకోవచ్చు. మెయిన్ డోర్ దాని యొక్క డిజైన్ చూసుకోవచ్చు అండి ఒకసారి. మెయిన్ డోర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మనకు. మంచి టేక్ వుడ్తో ప్రొవైడ్ చేస్తున్న డోర్స్ అండి ఇవన్నీ కూడా మనకు. అలాగే యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తున్నారు వెంటిలేషన్ పర్పస్లో, విత్ సేఫ్టీ గ్రిల్తో ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. మంచి విశాలమైన హాలు, డైనింగ్, అన్ని రూమ్స్ కూడా చాలా బాగున్నాయండి మనకు. ఈ డోర్ల నుంచి అవుట్ సైడ్ సెట్ బ్యాక్లోకి వెళ్ళడానికి ఉంటుంది. వాస్తు ప్రకారం బోరు అలాగే సంపు కూడా ఇస్తున్నారు వీళ్ళు. తర్వాత ఈ సెట్ బ్యాక్లో మనకు వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. కిచెన్ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇటుగా వస్తే ఇది వచ్చేసి కిచెన్ కమ్ పూజా గది ఉండి ఇవ్వడం జరుగుతుందండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా మనకు. ఒకసారి కిచెన్లోని ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంది మనకు. విశాలమైన ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే టైల్స్ వాటి యొక్క డిజైన్ కూడా చూసుకోవచ్చు. సెల్ఫ్స్ కూడా చాలా బాగా ఇస్తున్నారు మనకు. స్టోరేజ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంటాయి ఇవి. ఇది వచ్చేసి పూజా గది. కిచెన్లో పార్టీషన్ తీసుకొని పూజా గది ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ రోడ్కు చాలా దగ్గరండి మనకు. RL Nagar నుంచి Ramplly వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ. మనకు స్కూల్స్ కానీ కాలేజెస్, హాస్పిటల్స్ చాలా దగ్గరలో ఉండడం జరుగుతుంది. వాకబుల్ డిస్టెన్స్లో మనకు అన్నీ ఉంటున్నాయి. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ అని చెప్పొచ్చు ఇది వచ్చేసి. అలాగే మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉంటుంది. చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఫిల్ అయిపోవడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. అలాగే కలర్ కాంబినేషన్ కానివ్వండి, మార్బుల్స్ కూడా చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా మనకు. తర్వాత ఇటుగా వస్తే వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు యూనిక్ కలర్స్ వాడడం జరిగింది. అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకోవచ్చు.
ఇదంతా కూడా మనం చూస్తుందంతా కూడా కంప్లీట్గా గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా మనం చూసిందంతా కూడాను. తర్వాత ఇటుగా వస్తే స్టెప్స్ అండి ఇవన్నీ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి. మనకు రెయిన్ వాటర్ పడకుండా హెడ్ రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు స్టెప్స్ దగ్గర వీళ్ళు. అలాగే వెంటిలేషన్ కోసం ఈ విధంగా గ్లాసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది మనకు. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సిట్అవుట్ ఏరియాని మనం చూసుకోవచ్చు. మంచి విశాలమైన సిట్అవుట్ ఏరియా ఇస్తున్నారు ఫస్ట్ ఫ్లోర్లో. ఒకసారి కాలనీ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుందండి. మంచి అఫీషియల్గా డీసెంట్గా ఉన్న కాలనీ అండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మెయిన్ డోర్ ఎంట్రీ అండి ఇదంతా కూడా మనకు. ఇక్కడ కూడా మంచి సెట్ బ్యాక్స్ కట్టడం జరిగిందండి. హౌస్ కంప్లీట్గా సెట్ బ్యాక్లో ఉండడం జరుగుతుంది. ఇంటి లోపల ఫ్లోరింగ్ చూసుకుంటే ఇక్కడ కూడా మనకు మార్బుల్స్ వాడడం జరుగుతుంది. మనకు కింది ఫ్లోర్ కంటే కూడా ఫస్ట్ ఫ్లోర్లో విశాలమైన రూమ్స్ రావడం జరుగుతుందండి. స్పేసెస్ పెరగడం వల్ల మనకి ఇంకా చాలా విశాలమైన రూమ్స్ రావడం జరుగుతుంది. సేమ్ కింద ఉన్నట్టుగానే డైమెన్షన్స్తో కట్టడం జరిగింది మనకు. ఇదంతా కూడాను హాల్ కమ్ డైనింగ్ ఏరియా. తర్వాత ఇటుగా వస్తే ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. కిచెన్ అలాగే పూజా గది ఇవ్వడం జరుగుతుంది. టీవీ యూనిట్. ఒక్కసారి పాల్ సీలింగ్ చూసుకోవచ్చు అండి. మంచి latest model fall ceiling design ఇవ్వడం జరిగింది వీళ్ళు. పాల్ సీలింగ్ చూసుకోవచ్చు, చాలా బాగుంది మనకు. ఇటుగా వస్తే వచ్చేసి కామన్ బాత్రూమ్. తర్వాత కామన్ బాత్రూమ్ పక్కనే ఆనుకొని మనకు విశాలమైన బెడ్రూమ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి మనకు. చిల్డ్రన్ బెడ్రూమ్లోని పాల్ సీలింగ్ డిజైన్ చూసుకోవచ్చు. ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు సెట్ బ్యాక్స్ అండి. ఒకసారి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సెట్ బ్యాక్స్ చూసుకోవచ్చు. ఇదంతా కూడా సెట్ బ్యాక్ ఉండడం జరుగుతుంది మనకు. మంచి రెసిడెన్షియల్ కాలనీ అండి. చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి. అన్ని హౌసెస్ కూడా ఫిల్ అయిపోవడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద మా నెంబర్ ఇవ్వబడుతుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ మీ రిక్వైర్మెంట్ ఇది కాకుండా ఇంక వేరే ఏదైనా ఉంటే కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు.